ఒంటరి ముసలివాళ్లు నివాసం ఉంటున్న ఇళ్లను లక్ష్యంగా చేసుకుని వారితో పరిచయం పెంచుకుని పని మనిషిగా చేరి వారిని నమ్మించి అన్నం, ప్రసాదం, జ్యూస్లో, కూల్ డ్రింకుల్లో నిద్ర మాత్రలు కలిపి ఇచ్చి వారి స్పృహ కోల్పోయిన తర్వాత ఒంటిపై ఇంట్లో ఉన్న బంగారు ఆభరణాలను చోరీ చేస్తున్న కిలేడిని తూర్పుగోదావరి జిల్లా పోలీసులు అరెస్ట్ చేశారు. దీనికి సంబంధించిన వివరాలను స్థానిక జాంపేట దిశ పోలీస్ స్టేషన్లో సోమవారం జరిగిన మీడియా సమావేశంలో సౌత్ జోన్ డీఎస్పీ ఎస్ భవ్యకిషోర్ వెల్లడించారు. అంగర గ్రామానికి చెందిన నడిపల్లి సూర్యచంద్ర చక్ర జగదంబ అనే మహిళ ప్రస్తుతం బొమ్మూరు జంక్షన్ సమీపంలో ఉన్న చెరువు గట్టు వద్ద ఉన్న ఇంట్లో నివాసం ఉంటోందని తెలిపారు. ఒంటరి వృద్ధురాలను లక్ష్యంగా చేసుకుని చోరీలు చేయటమే వృత్తిగా పెట్టుకున్న ఆమె ఇప్పటికే 16 కేసుల్లో ముద్దాయిగా ఉందని, 10 కేసుల్లో జైలు శిక్ష అనుభవించి 2021 ఆగస్టు నెలలో జైలు నుంచి విడుదలైన తర్వాత ఇప్పటి వరకు 18 దొంగతనాలకు పాల్పడిందని తెలిపారు. ఈ నెల 18వ తేదీన అనపర్తి డిఎల్టీడీ బ్రిడ్జ్ వద్ద ఆమెను ఎస్పీ డి నరసింహకిషోర్ ఆదేశాల మేరకు పోలీసులు చాకచక్యంగా అరెస్ట్ చేశారని వివరించారు. ఆమె వద్ద నుంచి 6 కేసులకు సంబంధించిన 19 లక్షల రూపాయల విలువైన 273.8 గ్రాముల బంగారు ఆభరణాలు స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. మిగిలిన 12 కేసుల్లో రికవరీ చేయాల్సిన బంగారు వస్తువులు వివిధ ఫైనాన్స్ బ్యాంకర్ల వద్ద తనఖా పెట్టిందని, వాటిని రికవరీ చేయాల్సి ఉందన్నారు. ఆమెను కోర్టులో ప్రవేశపెట్టగా రిమాండ్ విధించారని, మళ్లీ పోలీస్ కస్టడీకి తీసుకుని విచారణ చేస్తామని పేర్కొన్నారు. ఈ కేసులను ఛేదించిన పోలీసు బృందాన్ని ఎస్పీ అభినందించారు. Anaparthi CI P Sivaganesh, SI K Ramarao, సిబ్బంది K Suresh Babu, G Tammarao, Tirumala Yadav, G Venkatesh, KA Shankar, G Venkatalakshmi, VS గౌడ్లు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. యాక్చువల్లీ ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టిన ముఖ్య ఉద్దేశం వచ్చి, చాలా కాలంగా మనకి తూర్పుగోదావరి జిల్లా, కాకినాడ జిల్లా, భీమవరం జిల్లా ఈ పరిసర ప్రాంతాల్లో ఎవరైతే ఓల్డ్ ఏజ్ పర్సన్స్ ఉన్నారో వాళ్ళకి కొద్దిగా మాటలు, వాళ్ళతో మాయ మాటలు కలిపి వాళ్ళ ఇంట్లో వర్క్ చేస్తామని చెప్పి అలా మత్తుమంది ఇచ్చి, సో వాళ్ళు స్పృహ కోల్పోయిన వెంటనే వాళ్ళ దగ్గర ఉన్న బంగారము దొంగతనం చేసే ఒక లేడీ అఫెండర్ని ఈరోజు పట్టుకోవడం జరిగిందండి. ఆవిడ పేరు వచ్చేసి నడిపల్లి సూర్యచంద్ర చక్ర జగదాంబ అలియాస్ బుజ్జి అంటారు. ఈమె సొంతూరు వచ్చి కోనసీమ జిల్లా అంగర. 2 ఇయర్స్ నుంచి మనకి బొమ్మూరులో ఉంది. సో ముందు చెప్పిన విధంగా ఈవిడ ఇదే ఎంఓ ఫాలో అవుతూ ఆల్మోస్ట్ 16 కేసుల్లో ఇంతకుముందు ముద్దాయిగా పట్టుకుంటే దాంట్లో 10 కేసుల్లో శిక్ష పడింది. శిక్ష పడి కూడా 2021 ఆగస్టులో మళ్ళీ జైలు నుంచి రిలీజ్ కేసుల్లో రికవరీ అయిన సంబంధించిన బంగారం రికవరీ చేయడం జరిగింది. Almost 273 grams of gold recovery చేసాము. ఇంకా 12 కేసెస్లో మనము బంగారం రకరకాల వివిధ బ్యాంకుల్లో ఈ మా మార్టగేజ్ పెట్టింది. సో అవి కూడా మనం డీటెయిల్స్ కనుక్కొని రికవరీ చేయాల్సి ఉంటుంది. ఈరోజు రిమాండ్కి తరలిస్తున్నాము.